బీసీలకు చట్టసభలో నలభై రెండు శాతం రిజర్వేషన్ మరియు ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీ ఆమోదం తెలిపినందుకు, నిరుద్యోగ యువత కోసం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ కోనరావుపేట మండలం కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు షేక్ ఫిరోజ్ పాషా ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని నిర్వహించి గాంధీ మరియు అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీ కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీ మేరకు కేవలం పదిహేను నెలల కాలంలోనే కులగణన జరిపి బీసీ జనాభా ఆధారంగా రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచడం జరిగిందని, గత పాలకులు ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ ఇరవై రెండుకు తగ్గించి బీసీలకు గొంతుకొస్తే నేడు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రజాప్రభుత్వం కేవలం పదిహేను నెలల్లోనే నలభై రెండు శాతంగా పెంచడం జరిగిందని అన్నారు. ఎస్సీ వర్గీకరణ గురించి గత ముప్పై సంవత్సరాల నుండి జరుగుతున్న పోరాటాలను గుర్తించి ఏబీసీ వర్గీకరణ చేసి తీర్మానం ఆమోదం తెలిపినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ కచ్చకాయల ఎల్లయ్య, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు Kethireddy Jaganmohan Reddy, market committee director Azeem Pasha, Nagaraju, Srinivas Reddy, Bhushanam, youth Congress అధ్యక్షులు ప్రభాకర్, మాజీ ఎంపీటీసీలు దేవరకొండ నరసింహాచారి తదితరులు పాల్గొన్నారు.
ఆపే. మొత్తం.
ఈ బీసీలకు నలభై రెండు శాతం విద్య, రాజకీయ పరంగా అలాగే ఉద్యోగ పరంగా ఏదైతే రిజర్వేషన్ చేసిరో వారికి కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారని చెప్పి మేము ఆశిస్తూ, అలాగే ఏదైతే ఈ మూడు అంశాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఆమోదింపజేసిరో అట్టి ఆమోదాన్ని కూడా ఈ బీసీ రిజర్వేషన్ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరించి పార్లమెంట్లో పెట్టి ఆమోదింపజేసేలా కృషి చేయాలని చెప్పి మేము వారిని కూడా వేడుకుంటూ, అలాగే ఏదైతే ఈ ఏదైతే ఈ నలభై రెండు శాతం ఉన్నదో ఈ కులాల అన్ని కులాలకు అన్ని సామాజిక వర్గాలకు సమన్యాయంగా జరగాలని చెప్పి ఉద్దేశంతోనే ఇప్పుడే ఇప్పుడు ఈ ఎస్సీలకు కూడా ఏదైతే అన్ని ఒక యాభై ఆరు ఉపకులాలకు వారి వారి లెక్క విధంగా వారి వారి విధంగా వారికి రిజర్వేషన్ ప్రకటించడం చాలా హర్షణీయమైన అని చెప్పి మేము కోరుకుంటూ, ఏదైతే గత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎన్నో వాగ్దానాలు చేసి దొంగ చే దొంగ మాటలు మాట్లాడి అప్పుడు అధికారంలోకి వచ్చి ఎస్సీలను కానీ బీసీలను కానీ మర్చిపోయి ఇప్పుడు ఒక కొత్త రాగం ఎత్తుకున్నారు. బీసీలు అని చెప్పి, మహిళలు అని చెప్పి, ఎస్సీలు అని చెప్పి ఇప్పుడు వాళ్ళకి యాదికొస్తారు. వాళ్ళు ప్రతిపక్షంలో పోగానే వాళ్ళకు మింగుడు పడక వాళ్ళు వాళ్ళ వాళ్ళకు పిచ్చెక్కి వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. కాబట్టి టీఆర్ఎస్ నాయకులారా, ప్రభుత్వం ఏదైనా మంచి పని చేస్తుందంటే దాన్ని ప్రోత్సహించి మీరు కూడా వెన్నంటి ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అలాగే గ్రామ గ్రామ అధ్యక్షులకు, గ్రామస్థాయి నాయకులకు అందరికీ, ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామస్థాయి నాయకులకు అందరికీ నా యొక్క పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుతూ జై కాంగ్రెస్.